ఎంతో మంది జవాన్లు ఎంతో మంది సాక్రిఫైసెస్ చేసి మన దేశం కోసం ఫైట్ చేసి చాలా ప్రాణత్యాగం చేసిన గొప్ప గొప్ప వ్యక్తులు ఉన్న ఊరు ఈ మిలిటరీ మాధవరం అని చెప్పడం జరిగింది. మీ మీ స్ఫూర్తితోనే, మీరు చేసిన గొప్ప సాక్రిఫైసెస్తోనే నేను మంచి అయిన ఒక ఒక మంచి సినిమా చేసే అవకాశం మీ అందరి వల్ల దొరికింది. ఫస్ట్ ముఖ్యంగా మీ అందరికీ పెద్ద ధన్యవాదాలు అందరూ చెప్పుకుంటున్నాను. మళ్ళీ ఇక్కడికి రావడానికి ఉద్దేశం కూడా ఏంటంటే, ఈసారి ఆపరేషన్ వ్యాలంటైన్ అని చెప్పి ఇండియన్ ఎయిర్ ఫోర్స్ మీద సినిమా చేస్తున్నాను. తెలుగు సినిమాల్లో మీరు అందరూ సినిమా చూస్తుంటారు బాగా. నాకు ఒక యువకుడు లాగా, ఒక యంగ్స్టర్ లాగా అనిపిస్తుంది, మన మిలిటరీకి ఇంతమంది మన దేశ మన మన వెస్ట్ గోదావరిలో, ఈస్ట్ గోదావరిలో ఇంతమంది ఉన్నారు, కానీ బయట ఎవరికి తెలియదు ఏంటి అని ఒక ఎప్పుడు ఒక బాధ నాకు ఉండేది. బట్ ఈ సినిమాలో అసలు నిజంగా జవాన్లు ఎంత సాక్రిఫైస్ చేస్తారో, వాళ్ళ కుటుంబ సభ్యులు అంటే జవాన్లు ఇక్కడి నుంచి వదిలేసి బార్డర్లో ఫైట్ చేయొచ్చు, కానీ వెనకాల వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఎంతో త్యాగాన్ని, ఎంతో ఇవన్నీ పెట్టుకుంటే తప్ప ఇది సాధ్యం కాదు. మళ్ళీ మనందరం అంటే మీరందరూ ఒక స్ఫూర్తిలా ఉన్నారు ఈ సొసైటీలో. మీ అందరికీ నా హ్యాట్స్ ఆఫ్. ఇలా మళ్ళీ నాకు కూడా ఏంటంటే మీలాంటి ఫ్యామిలీస్ కానీ, ఇలా ఇక్కడ విన్నాను ప్రతి ఫ్యామిలీలో ఒకరు మిలిటరీలో పనిచేస్తారని, చాలా చాలా గొప్ప విషయం అది. ఇలాంటి కథలు, ఇలాంటి గొప్ప, ఇలాంటి వాళ్ళ కోసం గురించి చెప్పాలనే ఉద్దేశమే మా ఈ సినిమా ఆపరేషన్ వ్యాలంటైన్. రేపొద్దున ఇక్కడ ఆల్రెడీ ఆ స్ఫూర్తి ఉంది, ఇదే స్ఫూర్తి మన రెండు స్టేట్లలోకి మారి ఇంకా ఎంతో మంది మన దేశ సేవకి వెళ్ళాలి, ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. ఈ సినిమాతో అదే కొత్తగా చిన్న చిన్న పిల్లలు కానీ, యంగ్స్టర్స్ కానీ ఎంతో కొంత స్ఫూర్తి మన మిలిటరీలో మన మన యువకులు, మన సోల్జర్స్ ఎంత సాక్రిఫైస్ చేస్తారో, ఎంత గొప్ప గొప్ప, ఎంత ధైర్యవంతులో, ఇవన్నీ ఒక సినిమా రూపంలో మీకు చెప్పాలని ఒక కోరికతో ఈ ఆపరేషన్ వ్యాలంటైన్ అనే సినిమా చేయడం జరిగింది. ఈ మార్చ్ ఫస్ట్న ఈ సినిమా రిలీజ్ అవుతుంది. మీరందరూ మీ ప్రేమ, మీ సపోర్ట్ మా సినిమాకు ఉండాలి. మీరు అందరికన్నా బాగా అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. మిలిటరీ వాళ్ళ బాధ నా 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 వంతు నా వంతు మీలాంటి వాళ్ళు చేసే గొప్ప సాక్రిఫైసెస్, మీ ఫ్యామిలీలో ఎంతో మంది మిలిటరీకి వెళ్ళారు, మీ అందరి గురించి మీ అందరికీ ఒక ట్రిబ్యూట్ లాగా, మీ అందరినీ ఒకసారి మళ్ళీ గుర్తు తెచ్చుకునేలాగా, రేపు సినిమా చూసిన తర్వాత వీళ్ళ వల్లే మనం ఎంతో సురక్షితంగా, ఎంత హ్యాపీగా మన ఇళ్ళలో ఉండగలుగుతున్నాం అనే ఫీలింగ్ ప్రతి ఒక్క జనాలకి ఇండియా మొత్తం తేవాలనే ఉద్దేశంతో ఈ సినిమా చేయడం జరిగింది. మళ్ళీ టూ థౌజండ్ నైన్టీన్లో ఏదైతే పుల్వామా అటాక్లో నలభై మంది సిఆర్పిఎఫ్ సోల్జర్స్ చనిపోయారు. ఆ ఎపిసోడ్ని, ఆ ఈవెంట్ని ఆధారంగా తీసుకుని ఈ సినిమా చేయడం జరిగింది. మళ్ళీ వాళ్ళ మనం మళ్ళీ చెప్తున్నాను, మన మిలిటరీ వాళ్ళు చేసే గొప్ప సాక్రిఫైసెస్కి ఎంత thanks చెప్పినా, ఎన్నిసార్లు సెల్యూట్ చెప్పినా, ఎన్నిసార్లు గుర్తు తెచ్చుకున్నా తక్కువే. ఈ సినిమాతో మళ్ళీ వాళ్ళందరికీ మేము సలాం కొట్టడానికి కోసం ఈ సినిమా చేసాం. వాళ్ళందరికీ మళ్ళీ గుర్తు తెచ్చుకోవడానికి, వాళ్ళ గొప్ప సాక్రిఫైసెస్ని మళ్ళీ జనాలకి చూపించడానికి మేము చేసే ప్రయత్నం ఈ సినిమా. హోప్ఫుల్లీ రేపు పొద్దున చిన్నపిల్లలకి అందరికీ ఇది చూసి స్ఫూర్తిగా తీసుకుంటారు. ఇది స్ఫూర్తిగా తీసుకుని ఒక మిలిటరీలో చేరాల్సిన అవసరమే లేదు. ఆ ధైర్య సాహసాన్ని వాళ్ళ లైఫ్లో ఎక్కడైనా ఇంప్లిమెంట్ చేసుకోవచ్చు. మళ్ళీ మీ అందరికీ ఇక్కడ నాకు అవకాశం ఇచ్చి ఇక్కడికి వచ్చినందుకు, ఇందాక ఇక్కడ పనిచేసిన, మిలిటరీలో పనిచేసిన ప్రతి ఒక్కరికి నా బిగ్ సెల్యూట్. అండ్ లేడీస్ మీరు అందరు కూడా, నేను అంటే నేను చాలా చోట్ల మాట్లాడేటప్పుడు చెప్పాను, ఇప్పుడు మన మేమందరం ఇళ్ళల్లో కూర్చుని, హైదరాబాద్లో, బాంబేలో కూర్చుని ఆ, మా ఫ్యామిలీ, మా స్నేహితులు అనే ఆలోచనలో ఉంటాం. కానీ ఒక సైనికుడు మాత్రమే నూట ముప్పై కోట్ల భారతీయులు వాళ్ళ సొంత ఫ్యామిలీ అని అనుకుంటేనే వెళ్ళి బార్డర్ దగ్గర మా అందరి కోసం ఫైట్ చేస్తారు. అలాంటి అలాంటి వాళ్ళ కోసం మేము చేసే ఒక చిన్న ట్రిబ్యూట్ ఈ సినిమా. మార్చ్ ఫస్ట్ మీ అందరి ముందుకు రాబోతుంది. మిమ్మల్ని ఎంతో కొంత అలరిస్తుందని అనుకుంటున్నాను. మిమ్మల్ని ఎంతో కొంత అలరిస్తుందని అనుకుంటున్నాను ఈ సినిమా. జవాన్ల సాక్రిఫైసెస్, జవాన్ చేసే గొప్ప విషయాలు మీకు మళ్ళీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం ఈ సినిమా. మీరు ప్లీజ్ చూసి ఆదరించండి. మీ అందరూ డెఫినెట్గా ఈ సినిమా నచ్చుతుంది. అప్పటి వరకు మళ్ళీ ఆ, తప్పకుండా మళ్ళీ ఎప్పుడు నాకు కుదిరినప్పుడు డెఫినెట్గా ముందు మాధవరం వస్తాం. Thank you. So అందరికీ మళ్ళీ thank you, thank you so much. జై హింద్.